ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తారు కాబట్టి ఏదైనా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ ద్వారానో ఏ విధంగా అయినా సరే వాళ్లకు భగవంతుడైతే ఆయుష్ ఇస్తాడు ఆరోగ్యంతోని, కానీ దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే కూడా వారికి పార్టీ తరఫున తనే సొంత పైసలతోని ఇన్సూరెన్స్ కట్టేసి ఏదైనా ఇటువంటి సంఘటన జరిగితే మనకు ఇవ్వటానికి ఈ ఒక చిన్న హెల్ప్ అనేది ఉంటది. కాబట్టి లక్ష్మి గారి భర్త దత్తు గారు గత సంవత్సరంలో ఇక్కడనే యాక్సిడెంట్ ద్వారా చనిపోవడం వల్ల వారికి ఇన్సూరెన్స్ కవరేజ్ అయి ఈ నెలలో పార్టీ తరఫున రాష్ట్ర కార్యాలయం నుంచి ఈ 2 లక్షల చెక్కుని వారి భార్య పేరు మీద, నామినీగా వాళ్ళ భార్య ఉన్నారు కాబట్టి వారి భార్య పేరు మీద ఈ 2 లక్షల చెక్కుని ఇస్తున్నారు. కాబట్టి ఈ జాకోరా ఏదైతే గ్రామ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఇక్కడ పార్టీని తన భుజస్కంధాలపై వేసుకొని నడుపుతున్న మన జుబేర్ గారు, అదేవిధంగా కామారెడ్డి నుంచి వచ్చిన కౌన్సిలర్లు హఫీజ్, లక్ష్మణ్, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను ఈ చెక్కుని లక్ష్మక్కకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పార్టీ తరఫున మరొకసారి నేను వీళ్ళ తరఫున, నా తరఫున కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ.